అనకాపల్లి జిల్లా కసింకోట మండలం తాళ్లపాలెం గ్రామంలో టీడీపీ మండల అధ్యక్షులు కాయల మురళి ఆధ్వర్యంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ మహిళా గర్జన కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ మహిళా గర్జన కార్యక్రమానికి కనీవిని ఎరుగని రీతిలో ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చారు. అలాగే ఈ కార్యక్రమానికి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ, ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అలాగే కూటమి అభ్యర్థులకు మద్దతుగా సినీ నటులు మొగలిరేకులు హీరో సాగర్, జెమిని సురేష్, అలాగే జనసేన అధికార ప్రతినిధి వీర మహిళ రాయపాటి అరుణ పాల్గొని మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన పొత్తును ఏర్పాటు చేసిన పవన్ కళ్యాణ్ కు రాష్ట్రం అభివృద్ధికి కృషి చేస్తున్నారని, వైసీపీ వ్యతిరేక ఓట్లను చేల్చకూడదని తన సంకల్పంతో ఉన్నారన్నారు. అనకాపల్లి అభివృద్ధి చెందాలంటే ఎంపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించి ఈ నియోజకవర్గ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా మీరంతా కృషి చేయాలన్నారు. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు తన సొంత చెల్లి షర్మిల పాదయాత్ర చేసి వైఎస్ఆర్ పార్టీ గెలుపుకు కృషి చేసిన తన సొంత చెల్లిని కూడా ఇంట్లో నుండి బయటకు గెంటేసిన వ్యక్తి అన్నారు. అలాగే ఉమ్మడి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ మాట్లాడుతూ గత పాదయాత్రలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిపిఎస్ రద్దు, మద్యపాన నిషేధం, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి, ప్రత్యేక హోదా, రైల్వే జోన్ తీసుకొస్తానని చెప్పి మాట తప్పి మడమ తిప్పిన ఈ సైకో ముఖ్యమంత్రి ఈ రాష్ట్రం నుండి తరిమి కొట్టే సమయం ఆసన్నమైందన్నారు. మళ్లా వైఎస్ఆర్ పార్టీ అధికారంలోనికి వస్తే రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేస్తుందన్నారు. ఎక్కడ జనసంద్రాన్ని చూసి విజయోత్సవాలు సభలో ఉందని, గెలుపు ఖాయమని ఆనందం వ్యక్తం చేశారు. ఎంపీ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే అనకాపల్లి ఎంపీ సెగ్మెంట్లో యువతి యువకులకు పరిశ్రమలు పెట్టి నిరుద్యోగ సమస్య పరిష్కరిస్తామన్నారు. కేంద్రంలో రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా అనుభవం ఉందని, అభివృద్ధి ఏమిటో చూపిస్తానన్నారు. అలాగే సినీ నటులు మాట్లాడుతూ కూటమి అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అవసరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, టీడీపీ నాయకులు దాడి రత్నాకర్, మాజీ ఎమ్మెల్సీ బుద్దా నాగజగదీశ్వరరావు, ఎంపీ అభ్యర్థి సతీమణి శ్రీదేవి, బీజేపీ మాజీ ఎమ్మెల్సీ మాధవ్, ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, కర్రి సత్యారావు, ఉగ్గిన రమణమూర్తి మరియు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జై మోడీ. ఈనాటి ఒక మంచి కార్యక్రమం జరిగింది. ఈరోజు మహిళలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి మీ సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు అన్న దానికి ఈ రోజు సమావేశం ఉదాహరణ. ఈ రోజు ర్యాలీ చూస్తే మనకి ఇక్కడ ఎంతమంది ఉన్నారో దీనికి రెండింతల ఊరవతలు ఉన్నారు.
అంటే మహిళ తిరగబడిందంటే ఆది పరాశక్తి. ఆది పరాశక్తి ముందు ఎవరైనా కాస్తారో చెప్పండి. మీరు తిరుగుబాటు చేసి ప్రభుత్వాన్ని కూలదోయాలని నిర్ణయించుకున్నారు కాబట్టి మేమైతే ఒక్కరోజు ముందే నిర్ణయించుకున్నాం మీటింగ్ పెట్టాలని. ఒక్క రోజులో ఎంత ఆదరణ చూపించి వచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక పాదాభివందనాలు. సొంత అక్క చెల్లెళ్ళకే న్యాయం చేయలేనటువంటి వ్యక్తి రాష్ట్ర ప్రజలకు న్యాయం చేస్తాడండి? సొంత బాబాయినే హతమార్చినటువంటి వ్యక్తుల్ని ఆయన రక్షిస్తా ఉంటే ఇక రాష్ట్రంలో మనకు రక్షణ ఉంటుందా చెప్పండి? ఎంతకంటే వేరే ఉదాహరణ ఉందా? వాళ్ళ తల్లి గాని, చెల్లి గాని, అక్క గాని ఎవరైనా ఈ ముఖ్యమంత్రి ఓటు వేయమని అడుగుతున్నారండి వాళ్ళు? పైగా వెయ్యొద్దని అంటున్నారు. నేర చరిత్ర కలిగినటువంటి, రక్త చరిత్ర ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈయనకి ఓటు వేయొద్దు అని చెప్తుంది ఆ షర్మిలమ్మ గాని సునీతమ్మ గాని. ఇంకంతకంటే వేరే ఉదాహరణలు అక్కర్లేదు మనకి. సొంత కుటుంబ సభ్యులే, సొంత చెల్లి ఈ ముఖ్యమంత్రి గారు జైల్లో ఉన్నప్పుడు పార్టీని నిలబెట్టి మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. ఒక ఆడకూతురు మండు టెండలో మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర అంటే సామాన్యమైన విషయం కాదు. ఆ విధంగా తాను త్యాగం చేసి పార్టీని నిలబెడితే ఈ అధికారం వచ్చాక ఎక్కడ పెట్టాడండి? రోడ్డు మీద పెట్టారు. ఇప్పుడే మా చెల్లెమ్మ చెప్పట్టు ఆడపిల్లని ఆడపడుచుని ఆదరించాలి, తల్లినేమో పూజించాలి. తల్లినేమో పార్టీ నుంచి రాజీనామా చేయించి ఇంట్లో పెట్టాడు, చెల్లెమ్మనేమో రోడ్డు మీద పెట్టాడు. ఇటువంటి వ్యక్తే మనకు న్యాయం చేసేది. ఈ రోజు మంచి రోజులు రావాలి, మళ్ళీ మనకు మంచి రామరాజ్యం రావాలి. మోడీ గారు
నుంచి ఆయన మద్దతు పలుకుతే ఈ రోజు మీ ముందు ఇంత ఇదిగా నిలబడుతున్నా. ఈ రోజు ఎక్కడ పోయినా కూడా అనకాపల్లిలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు ఈ కూటమి అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులకి, పార్లమెంట్ అభ్యర్థిగా. అంతకన్నా నాకు అదృష్టం ఇంకేం లేదు. ఎందుకంటే ఈ రోజు ఎక్కడ చూసినా కూడా అనకాపల్లి హాట్ సీట్ అయిపోయింది ఆంధ్రప్రదేశ్ లో. నరేంద్ర మోడీ గారి ప్రతినిధిగా మీ ముందు చెప్తున్నా, ఇక్కడ డెవలప్మెంట్ చేసేదానికి మీరు ఈ పది రోజులు కష్టపడి ఈ పది రోజులు కష్టపడి ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా కమలం గుర్తుకు నాకు ఓటేసి, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా konathalaramakrishna గారి గాజు గ్లాస్ పైన గెలిపించండి. ఐదు సంవత్సరాలు మీకోసం నేను కష్టపడతా, ఇక్కడ అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మన గుర్తు పార్లమెంట్ గుర్తు అసెంబ్లీ గుర్తు. Thank you, thank you.
మా మిత్రుడికి గెలిపించండి అన్నందుకు ఎంత తడిసిపోయి ఒక్కొక్కరు ఏం మాట్లాడుతున్నారో వారికి అర్థం కాలేదు, మీకు అర్థం ఉంటుంది. ఒక ఇద్దరు బలమైన నాయకులు అనకాపల్లికి ఉంటే అనకాపల్లి రూపురేఖలు ఎలా మారుతాయో మీరందరికీ తెలుసు. వీళ్ళు మాటలు చెప్పే నాయకులు కారు, దయచేసి అర్థం చేసుకోండి. సో అనకాపల్లి ఆఫ్టర్ పోలింగ్, మొత్తం పోలింగ్ అయిన తర్వాత మళ్ళీ వస్తాము, మళ్ళీ విజయ విజయవంతంగా సక్సెస్ మీట్ జరుపుకుంటా. సక్సెస్ అంటే విజయోత్సవాలలో నేను పాల్గొంటాను. నాకు కూడా చాలా ఇష్టం. నాకు మా రమేష్ అన్నతో మళ్ళీ వచ్చి కలుస్తాను ఇంకొక సభలో. Thank you so much.
Janasena, జై జనసేన.
జై జనసేన. మన గుర్తంటే మంత్రి గారు గుర్తంటే గట్టిగా కమల పువ్వు గుర్తు లేపండి, గ్లాసు గ్లాసు గుర్తు. కూటమి విజయం సాధించబోతుంది. అందరూ చాలా ధైర్యంగా ఉండండి. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ కి పూర్వ వైభవం రాబోతుంది, వస్తుంది. Thank you so much మీ అభిమానానికి.
ఇవాళకి స్టిల్ ఈ రోజుకి నేను రీసెంట్ గానే పావలా శ్యామల గారిని కలిశాను. ఇవాళకి ఆవిడకి ఆర్థిక సహాయం చేస్తున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎక్కడ దొరుకుతాడండి? మనం కాపాడుకోవాలి. చట్టం పట్టి గొడుగు పట్టి ఆయన నడుస్తూ ఉంటే మన వెనకాల నడవాలి. నడవండి చాలు, జస్ట్ వాక్ చేయండి ఆయనతో. ప్రపంచం ఎలా ఉంటుందో, రంగుల ప్రపంచం ఎలా ఉంటుందో, మీ భవిష్యత్తు ఎక్కడ తీసుకెళ్తాడో మీకే తెలియదు. ఆయన ప్రామిస్ చేస్తే నిలబెట్టుకుంటాడు, నమ్మితే మీ అందరినీ ముందుకు తీసుకెళ్తాడు. అందుకే పవన్ కళ్యాణ్ గారితో ఇవాళ ఇద్దరు నిజంగా నేను చెప్తాను కదండి, నేను ఎంతో ఇష్టపడే అడ్మినిస్ట్రేటర్ మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే నేను ఎంతో మరీ మరీ ప్రేమించి, నేను చిరంజీవి గారి ఇన్స్పిరేషన్ తో ఇండస్ట్రీకి వచ్చిన వ్యక్తిగా ఎంతో ప్రేమించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. నేను చాలాసార్లు చెప్పాను ఈ మాట. రకరకాల కామెంట్లు వస్తున్నాయి సోషల్ మీడియాలో, ఏవో మీమ్స్ అంటారు, అవంటారు, ఇవంటారు, ఏవో చెప్తున్నారు. ఇవన్నీ చెప్తున్నాను కదా, కామెడీలు చేయడానికి.
ఎంపీ అభ్యర్థిగా శ్రీ సీఎం రమేష్ గారిని ఒక ఓటు గ్లాస్ పైన, ఒక ఓటు కమలం గుర్తు పైన వేసి గెలిపించాలని చెప్పేసి అనకాపల్లి ప్రజానికాన్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తూ, రాష్ట్రం బాగుండాలని ఒకే ఒక్క సదుద్దేశంతో ముగ్గురు మంచి నాయకులు, అసలు నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, నలభై ఏళ్లుగా రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పుతూ ప్రజల కోసం, అభివృద్ధి కోసం నిరంతరంగా పోరాడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ప్రతి రాష్ట్రము నా రాష్ట్రమే, ప్రతి భూమి నా జన్మభూమి అని దేశం మొత్తం తెలియజేస్తున్నటువంటి మోడీ గారు, ముగ్గురు కలిసి ఈ రాష్ట్రంలో కూటమిగా ఏర్పాటయ్యి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం నిరంతరం పోరాడుతున్నారు కాబట్టి నిస్వార్థంగా వాళ్ళు పెట్టుకున్న పెట్టుకున్న ఈ పొత్తుని మీరందరూ ఆశీర్వదించి ప్రతి చోట కూటమి నుంచి నిలబడిన అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించి ఫ్యాను రెక్కలు ఎరగదీసి బయటేయాలని చెప్పేసి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. మీరు ఒక రైతైనా, మీరు ఒక విద్యార్థి అయినా, మీరు ఒక మహిళ అయినా, మీరు ఒక ఉద్యోగైనా, మీరు వైసీపీకి ఓటేస్తే ఫ్యానుకు ఉరేసుకున్నట్లే గుర్తుపెట్టుకోండి. ఆత్మహత్యలు ఈ రాష్ట్రంలో జరగకూడదన్నా, ఆ ఫ్యాన్ చేసే హత్యలు ఈ రాష్ట్రంలో ఉండకూడదన్నా, దళితుల మీద దాడులు జరగకూడదన్నా, వాళ్ళ బాబాయ్ వాళ్ళు చంపుకున్నారంటే మనకెందుకయ్యా, మన దళితులను చంపారు, దాని గురించి మాట్లాడుకుందాం మనం. నేను మాట్లాడి దళితుల మీద జరిగే దాడులను ఆపాలి అన్నా, బీసీ మీద జరుగుతున్న దాడులను ఆపాలి అన్నా, మన నిధులను దోచేసి మన పొట్ట కొడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్ర రాజకీయాల నుంచి దూరంగా తరిమేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు అదే చెప్తున్నారు, మీ బాబాయ్ చంపింది ఎవరంటే మా బాబాయ్ మేము చంపుకున్నాం మీకెందుకు అంటున్నారు. మనం ఏం మాట్లాడదు దాని గురించి చెప్పండి, అంతే కదా. అందుకనే మీ బాబాయ్ మీరు చంపుకోండి, కొడుచుకోండి, మాకెందుకు, కానీ మా బిడ్డలు ఎందుకు చంపుతున్నారు అనేది మేము అడుగుతున్న క్వశ్చన్ జగన్మోహన్ రెడ్డిని, ఆయన తరపు నుంచి అభ్యర్థులందరినీ కూడా. ఇట్లాంటి రాజకీయ హత్యలు రాష్ట్రంలో జరగకుండా ఉండాలి అంటే ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాకూడదు, గుర్తుపెట్టుకోండి. పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉన్నాం, పెద్దవాళ్ళు అవ్వాలి అంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కొణతాల గారి అభివృద్ధి అనకాపల్లి అభివృద్ధి, కొణతాల గారి అభివృద్ధి, కొణతాల గారి అభివృద్ధి, కొణతాల గారి అభివృద్ధి, సీఎం రమేష్ గారి అభివృద్ధి, సీఎం రమేష్ గారి అభివృద్ధి. వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి బీజేపీ పార్టీ, వర్ధిల్లాలి టీడీపీ పార్టీ, వర్ధిల్లాలి ఎన్డీఏ ఐక్యత. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.